నీ మాట నేనెందుకు కాదనాలి, మీ బావను కలుస్తానైతే అని చెప్పి ఇంకా కావ్య కాస్త బయలుదేరి అక్కడికి వెళ్తుంది. నేను రానా అక్క అని చెప్పాను కానీ వద్దప్పు, నువ్వు కనుక ఇప్పుడు వస్తే నువ్వు నేను ఒకటేనన్న విషయం యామినికి తెలిసిపోతుంది. ముందు ముందు మనం ఏదైనా చెయ్యాలి అంటే నువ్వు కూడా దూరంగానే ఉండాలి అనగానే ఇంకా కావ్య మాత్రమే వెళ్తుంది. రాజు కావ్యాన్ని చూడడంతోటే అప్పు చెప్పినట్టుగా చాలా సంతోషపడిపోతాడు. లోపలికి పిలిచి మరీ కూర్చుని మాట్లాడుతూ ఉంటాడు. ఈలోపు యామిని రానే వస్తుంది. ఒక్కసారిగా యామిని చూసి షాక్ అయిపోతుంది. చూ మొత్తం అంతా కూడా రాజు తనతో పంచుకుంటాడు. ఏదో దగ్గర మనిషి తన ఫ్రెండ్కేదో విషయం అంతా ఎలా అయితే చెప్పుకుంటారో మా ఇద్దరికి ఎంగేజ్మెంట్ అయిందని యామిని చెప్తుంది. కానీ నాకేం గుర్తులేదు, నా గతంతో మీకు ఏదైనా సంబంధం ఉందా? మిమ్మల్ని నా గతంలో చూసినట్టే అనిపిస్తుంది, మిమ్మల్ని ఎప్పుడో ఎక్కడో చూసినట్టు, మీతో కూడా క్లోజ్గా ఉన్నట్టేనే నా మనసు ఏదో చెప్పబోతుంది, నాకు అర్థం కావట్లేదు అని చెప్పి రాజు అయితే మాట్లాడుతూ ఉంటాడు. నేను మీ భార్యను కదండి, మీకు అలాగే అనిపిస్తుంది అని చెప్పి రా కావ్య అనుకునేసరికి బహుశా మనం ఎక్కడో పరిచయం అయ్యే ఉంటుందిలేండి అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. సరే ఇంకా నేను వెళ్ళొస్తానండి అనగానే అప్పుడప్పుడు మీరు రండి అని ఫోన్ నెంబర్లు కూడా మార్చుకుంటారు. వద్దు అని చెప్దాము అంటే చెప్పలేదు యామిని. ఏం చేయాలో అర్థం కాక ఇంకా రాజ్ ఫోన్ నెంబర్ అయితే కావ్య తీసుకుంటుంది, కావ్య ఫోన్ నెంబర్ రాజ్ తీసుకుంటాడు. ఇంకా తీసుకుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అలా మాట్లాడడంలోనే ఒక రోజైతే అప్పు, అక్క బావకి గతం గుర్తు రావాలంటే మనం ఏదో ఒకటి చెయ్యాలక్క, సాక్ష్యాలు చూపించాలి, లేదంటే బావ గతాన్ని గుర్తు చేసుకోరు. అందుకే మనం సాక్ష్యాలు చూపించైనా సరే బావకి గతం గుర్తొచ్చేటట్టు చెయ్యాలి అనగానే దానికి నేనేం చేయగలనప్పు, మీ బావకు గతం గుర్తు చేస్తే ఆ నరాలకి ఏదో దెబ్బ తగులుతుంది అని అంట కదా, పూర్తిగా గతాన్ని మర్చిపోయి కోమాలోకి వెళ్ళే పరిస్థితి ఉందంట కదా అని చెప్పాను. కానీ అక్క ఒకటి గుర్తుపెట్టుకో, బావకి గతం గుర్తు చేస్తే ఏమవుతుంది, తలపోటొస్తుంది, కోమాలోకి ఎందుకు వెళ్తారు, అసలు బావ కోమాలోకే వెళ్ళలేదు కదా, వెళ్ళలేని మనిషి కోమాలోకి వెళ్ళే పరిస్థితి ఎందుకుంటుంది? ఇది కూడా యామిని ఆడిన నాటకమే అని నీకు అర్థం కావట్లేదా? అందుకే యామిని నాటకాలు ఆడుతుందన్న విషయం నువ్వు తెలుసుకున్నావు కాబట్టి బావను నువ్వే ఏదో రకంగా దారికి తెచ్చుకోవాలి, గతం మొత్తం గుర్తొచ్చేటట్టు చెయ్యాలి అని చెప్పనేసరికి ముందైతే మీ బావతో నేను మాట్లాడుతున్నాను, మీ బావకి నాకు మధ్య మంచి స్నేహం కుదిరిందని చెప్పాను. కానీ అయితే బావని మన ఇంటికి తీసుకురాక మన ఇంట్లో వాళ్ళంతా బావను గుర్తుపడతారు కదా అని కానీ అలా తీసుకొస్తే మీ బావ గుర్తు తెచ్చుకోలేకపోతే రుద్రాని ఆ యామినితో చేతులు కలిపైనా సరే ఏదో ఒకటి చేస్తుందప్పు, అందుకోసమనే ఏదో తొందరపడి చెయ్యాలి అక్క, బావకి సాక్ష్యాలు చూపించాలి, ఏదైతే అదే అవుతుంది. ఒక్కొక్కసారి అలాంటి పరిస్థితిలో కూడా బావకు గతం గుర్తొచ్చే అవకాశం ఉంది అని చెప్పనేసరికి సరే ఏదో ఒకటి చేద్దాంలే అని చెప్పి ఇంకా కావ్య అన్ని ఆధారాలు సేకరిస్తుంది. వాళ్ళ పెళ్లి ఫోటో, వాళ్ళిద్దరూ కలిసి ఉన్నప్పుడు మొత్తం వాళ్ళవి అన్నీ కూడా ఫొటోసు, ఇంట్లో వాళ్ళ ఫొటోసు అన్నీ కూడా జ్ఞాపకాలన్నీ కూడా జాగ్రత్తగా పెట్టి ఒక ఫైల్లో పెడుతుంది. పెట్టి రాజుకి ఫోన్ చేస్తుంది కావ్య. ఫోన్ చేసేసరికి చెప్పండి కావ్య గారు అని చెప్పాను కానీ మీతో మాట్లాడాలి, యామినికి చెప్పకుండా మీరు ఒక్కసారి బయటికి రాగలరా అని చెప్పాను కానీ తప్పకుండా వస్తాను అని చెప్పి అంటాడు. ఎందుకంటే రాజుకి యామినితో మాట్లాడడం కంటే కావ్యతో మాట్లాడడమే ఎక్కువ ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. కావ్య కోసం ఏదైనా చెయ్యాలని అనిపిస్తుంది రాజుకైతే. ఇంకా అప్పు కావ్య అలా ఫోన్ మాట్లాడిన తర్వాత అక్క బావకు అవన్నీ కూడా నేను చూపిస్తాను అనగానే సరే అప్పు అని చెప్పి ఇంకా అప్పు కావ్య ఇద్దరు కూడా రాజుని కలవడానికి వెళ్తారు. ఈ అమ్మాయి ఎవరు, పోలీసులా ఉందే అని చెప్పాను కానీ అవును నా చెల్లెలే అని చెప్పనేసరికి అవునా మీకు సిస్టర్ కూడా ఉన్నారా అని చెప్పనేసరికి ఇంతకీ మీ హస్బెండ్ ఏం చేస్తారు అనగానే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో సీఈఓ అని చెప్పనేసరికి ఓహో ఓకే అని చెప్పాను. కానీ నేను మీకు కొన్ని చూపిస్తాను, అవి చూస్తే మీకు గతం గుర్తొస్తుందేమో కదా అని చెప్పాను. కానీ చూపించండి, నా గతం గుర్తు తీసుకురావడం నాకు చాలా ముఖ్యం, నేను నా గతంలో ఏం జరిగిందో అనేది నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పి రాజ్ అనేసరికి అప్పు కాస్త కవర్లోంచి ఆ ఫైల్ తీసి చూపిస్తుంది. చూపించడంతో ఇంకా ఈలోపు రాజ్ ఇంట్లో కనిపించట్లేదని ఎక్కడికి వెళ్ళాడో ఏంటో అని యామిని తెగ ఫోన్లు చేస్తూ ఉంటుంది. యామిని ఎన్ని ఫోన్లు చేసినా కానీ రాజ్ ఫోన్ పికప్ చేయడు. అప్పు ఏయో సాక్ష్యాలు అన్నారనగాని ఈ ఫొటోస్ చూడండి మీకేమైనా గుర్తొస్తున్నాయేమో అని చెప్పనేసరికి చిన్నప్పుడు అపర్ణ ఎత్తుకుని భోజనం తినిపించినవి, తర్వాత విషయాలు, తర్వాత వీళ్ళిద్దరి పెళ్లి జరగడం మొత్తం అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చూపించేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. అంటే మీకు నాకు పెళ్లి జరిగిందా అని చెప్పనేసరికి మీకు జరిగినట్టు గతంలో ఏమీ గుర్తు రావడం లేదా? నిజానికి మీకు నాకు మాత్రమే పెళ్లి జరిగింది, ఆ యామినికి మీకు ఎంగేజ్మెంట్ జరగలేదు, అయినా మీకు యాక్సిడెంట్ అయ్యింది టెన్ డేస్ క్రితం, కానీ ఆ యామిని మీకు సిక్స్ మంత్స్ బ్యాక్ యాక్సిడెంట్ అయినట్టు క్రియేట్ చేసి చెప్పింది. నిజానికి వాళ్ళ అమ్మని నాన్నని ఆ ఇంటిని మీరు ఎప్పుడూ కూడా చూసింది లేరు, కానీ యామిని కావాలనే మిమ్మల్ని మా నుంచి శాశ్వతంగా దూరం చెయ్యాలని మీరు చనిపోయినట్టుగా క్రియేట్ చేసింది. మీరు గతం గుర్తు తెచ్చుకోవడం వల్ల అసలు ఎక్కడ మోసపోతున్నారన్న విషయం బయటపడుతుంది. ప్లీజ్ అండి, మీరు గతం గుర్తు తెచ్చుకోండి అని చెప్పనేసరికి రాజ్ ఆ ఫోటోలన్నీ చూసి ఒక్కసారిగా ఫోటోలన్నీ కింద పడేసి తల పట్టుకుంటాడు. తల పట్టుకునేసరికి ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా అప్పు కావ్య చూస్తుండగానే రాజు తల పట్టుకునేసరికి మొత్తం తన చుట్టూ అప్పటి వరకు జరిగిన అంటే కావ్య రాజు చూపించిన ఫొటోస్ అన్నీ కూడా తన చుట్టూ తిరుగుతున్నట్టుగా, కావ్యరాజుల ఫొటోసు వాళ్ళ పెళ్ళి మొత్తం వాళ్ళ చుట్టూ తిరుగుతున్నట్టుగా అనిపించి సడన్గా ఒక్కసారిగా నేల కూలిపోతాడు. నేల కూలిపోయేసరికి అప్పుకే రా కావ్యకి ఏం చేయాలో అర్థం కాదు. ఏమైంది అప్పు అని చెప్పాను కానీ ఏం కాదక్క, అర్జెంటుగా మనం బావను హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని చెప్పి వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి అతను స్పృహలోకి రావడానికి చాలా టైం పడుతుంది. అతను మైండ్ అంతా డిస్టర్బెన్స్గా ఉంది అని చెప్పనేసరికి డాక్టర్, నా భర్త గతాన్ని మర్చిపోయారు, గతం గుర్తు చేసే పరిస్థితుల్లోనే మేము ఉన్నాము అని చెప్పాను కానీ మంచి పని చేశారు, లేదంటే తను ఎప్పటికీ కూడా గతం గుర్తు తెచ్చుకునే పరిస్థితి ఉండదు, తనకి ఇలాగే గతాన్ని గుర్తు చేయాలి అని చెప్పి డాక్టర్ అనగానే సరేనని ఇంకా రాజు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈలోపు యామిని ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉంటుంది. ఏయ్, ఎందుకే అన్నిసార్లు ఫోన్ చేస్తున్నావు నా భర్తకే అనగానే నువ్వెవరే అని చెప్పనేసరికి నేనెవరో నీకు తెలీదా, నా భర్త నీకు తెలియదా, నా భర్తను నా నుంచి ఎందుకు దూరం చేయాలనుకుంటున్నావు, నా భర్త ఏం అన్యాయం చేశారని దూరం చేయాలనుకుంటున్నావు, నా భర్త నా నుంచి దూరం చేయాలని అనుకోవడం నీ భ్రమ, ఎప్పటికీ నా భర్త నా నుంచి దూరం కారు, దూరం కానివ్వను కూడా అని చెప్పనేసరికి అది చూద్దాం, రాజు నా వాడిగా ఉంటాడో నీ భర్తగా ఉంటాడో అది చూద్దామని చెప్పి ఇంకా ఇద్దరు కూడా ఫోన్లోనే ఛాలెంజ్ చేసుకుంటారు. ఈలోపు స్పృహ రావడంతో రాజు కళ్ళు తెరిచి చూస్తాడు. కళ్ళు తెరిచి చూసేసరికి ఈలోపు మళ్ళీ ఫోన్ చేస్తుంది. రావే, హాస్పిటల్లో ఉన్నాం, దమ్ముంటే రావే అని చెప్పి అప్పు చెప్పేసరికి హాస్పిటల్కి బయలుదేరి వస్తుంది. వచ్చేసరికి ఈలోపు రాజు స్పృహలోకి రావడంతో కావ్యను చూసి, కళావతి నువ్వేంటిక్కడ, నేనెందుకు హాస్పిటల్లో ఉన్నాను, అసలు నాకేం జరిగింది అంటూ మాట్లాడేసరికి ఇంకా అప్పు అంటూ గట్టిగా పిలవడంతో అప్పు లోపలికి వస్తుంది. అప్పు నువ్వేంటిక్కడ, అసలు నాకేం జరిగింది అప్పు అని చెప్పనేసరికి బావకు గతం గుర్తొచ్చేసినట్టుందక్క అని చెప్పాను కానీ నాకు గతం గుర్తు రావడం ఏంటి, నేనేమైనా గతాన్ని మర్చిపోయానా ఏంటి అని చెప్పాను కానీ అవును బావా, ఇప్పటి వరకు గతాన్ని మర్చిపోయావు, యామిని నువ్వు మర్చిపోయిన గతాన్ని తనకు అనుగుణంగా మార్చుకుని నిన్ను యామిని సొంతం చేసుకోవాలని ప్రయత్నించింది, ఇప్పుడు కూడా ఇక్కడికి వస్తుంది చూడు అని చెప్పనేసరికి యామిని రానే వస్తుంది. బావా బావా నీకేం కాలేదు కదా, వీళ్ళు నిన్నేమీ చెయ్యలేదు కదా అని చెప్పనేసరికి, ఎవరు బావా నీకు నేను భావన, ఎవరు చెప్పారు నీకు నేను భావనవుతానని, పిచ్చి నాటకాలు వేస్తున్నావా ఏంటి అంటూ మాట్లాడేసరికి, అదేంటి బావా అలా మాట్లాడతావనగానే ఇంకా వెంటనే కూర్చుని చెంప చెల్లు అనిపిస్తాడు. నాకు పెళ్ళయింది, నా భార్య కళావతి అని నీకు ఆల్రెడీ చెప్పాను, నన్ను మళ్ళీ బావాని పిలుస్తావేంటి, నీకేమైనా పిచ్చా, ఇంకా నీకు పిచ్చి తగ్గలేదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అవుతుంది. అంటే రాజ్కి గతం గుర్తొచ్చేసిందన్నమాట అని చెప్పి యామిని అనుకుంటుంది. నీకు అర్థమైందనుకుంటా, మా బావకు గతం మొత్తం గుర్తొచ్చేసిందని, ఇంకా ఎందుకు ఇక్కడ నిలబడ్డావు, వెళ్ళు వెళ్ళు వెళ్ళి వేరే పని ఏమన్నా ఉంటే చూసుకో, నా మా అక్కని మా బావని నువ్వు ఎప్పటికీ విడదీయలేవు, వాళ్ళిద్దరినీ దేవుడు కలిపిన బ్రహ్మముడి, ఎప్పటికీ వాళ్ళ ముడి విడదు అని చెప్పి ఇంకా అప్పు వార్నింగ్ ఇచ్చేసరికి ఏం చేయాలో తెలియక అక్కడే కుప్పకూలిపోయి పక్కకి వెళ్ళిపోతుంది. ఇంకా యామిని అయితే రాజ్ కావ్య ఇద్దరు కూడా సంతోషంగా రండి ఇంటికి వెళ్దాం, అత్తయ్య వాళ్ళు మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు, మిమ్మల్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నారనగానే పద కావ్య అని ఇంకా రాజుని తీసుకుని ఇంటికి వస్తారు. ఇంకా ఇంట్లో వాళ్ళంతా చూసి చాలా సంతోషపడిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటూ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.